ఆ నడువజాలనే నదా నడువజాలను. ఆ ఈ ఘోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో, ఆ ఈ ఘోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో నడువజాలనే నదా నడువజాలను. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల వీసలే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల వీసలే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపజేయవా. నడువజాలనే నదా నడువజాలను. ఆలకిస్తున్నారా నదా?
అవును దేవి, భార్య కొండమదేవి,
ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పద చూపవా, ఆ నీ పూజకు పూలు తెచ్చ భాగ్యము కరుణించవా. ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పద చూపవా, నీ పూజకు పూలు తెచ్చ భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపజేయవా. నడువ చాలనే నదా నడువ చాలను. నదా ప్రాణేశ్వరా,
భార్య కుటుంబదేవి,
మరి అలాగే తెలుపుతున్న హాలకిచ్చండి నదా.
అలాగనే తెలుపు దేవి.
గోవిందా నడవలేను నేను నడవాలేను నా ప్రాణానదా, అయ్యో నా ప్రాణనాదా.
గోవింద గోవింద నడచిన కాళ్ళు తడబడినాయి ఎడవిలోనా, అయ్యో నా ప్రాణనాదా. ఆలకిస్తున్నారా నాదా?
అవును కొండమ్మదేవి,
గోవింద గోవింద ఊపిన చేతులు వాపులొచ్చానే నా ప్రాణానదా, అయ్యో నా ప్రాణనాదా. గోవింద గోవింద నడవలేను నేను నడవలేను నా ప్రాణానదా, అయ్యో నా ప్రాణనాదా. గోవింద నదా ప్రాణేశ్వర, నడచిన కాళ్ళు తడపడుతున్నాయి, ఊపిన చేతులు వాపులొస్తున్నాయి, చూసిన కన్నులు మైకమొస్తున్నాయి కదా.
భార్య కొండమ్మదేవి. అవును, ఆహా, అవును దేవి.
ఈ ఎర్రని మార్గమున నేను మీ వెంబడి ఎంత మాత్రమైనా నడవచాలలేనండి ప్రాణేశ్వర.
భార్య కొండమ్మదేవి, ఈ అరణ్యవాసమున నా వెలవంట ఏమాత్రం నడవలేనంటున్నావు కావున అలా కనపడుచున్న మాణికిందైన కాసేపు ప్రవలించి విశ్రాంతి గైకొని అటు పిమ్మటైన వేల వేటరాజ్యములకు బయలుదేరింది.
అవును కదండి. పవలించి గైకొని అలాగనే ప్రాణేశ్వర.
మనము ఇరుగురు ప్రబలించి బిడ్డగా తలారి వాడిని కావలి పెట్టేసి ప్రబలించవలను.
ఉండగా అలాగనే ప్రాణేశ్వర.
అవురా మహామంత్రి,
ఉయ్యాలొచ్చినాయి, ఉయ్యాలొచ్చినాయి, ఊరిలా తిరిగినాయి, కొడుకులగన్నా తల్లి కొనరమ్మ ఉయ్యాల. ఏ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల, ఏం పెట్టి కొందామమ్మ ఎండిది ఉయ్యాల. పలుబోసి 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 కొందామమ్మ పగడిది ఉయ్యాల. ఏ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో.
ఏం చేయాలి? నిన్ను పిలిచి ఎక్కడ పెట్టివే?
ఆకలి అయితే అంటే దొడ్డికి వింటే, ఆవుకు ఆకలి అయితే అంటే గడ్డికి వింటే.
ఏంటిరా గట్టిగా వింటివే? గట్టిగా వింటే విచిత్రమైన కురులేం పని నెత్తిన
ఇవా రాత్రి పారం కోడి పిల్లలు తిరిగిలేని కల్లరవే.
నెత్తినట్లు తిరిగారు పారం కూడా పిల్లడు.
మా యవ్వ 5 పిల్లలు తీసుకుంది, మూసిపెట్టే క్రేట్ లేదు, ఇంట్లో ఇసిపెట్టేసింది. రే ఎంత తలకాయలనే
కాదురా, ఒకవేళ తిరుగులా అంటే కడుక్కొని వచ్చేది తెలుదు నీకు.
మా మళ్ళా ఎవడు నీళ్లు పోసుకుంటుంది, రేపు ఎండిపి అదే రాలిపోతుంది.
నువ్వు మనిషి లే.
కాళ్ళంటే వాసన చూడు.
అదే పర్ఫ్యూమ్ ఏం వాసన చూసాకే. నువ్వు ఎలా ఉంటావు నాకందుకు కానీ నేను నా భార్య ఈ యొక్క అరణ్యవాసం అంతా తిరిగి తిరిగి నడసలే కాసేపు అలసి ఉన్నా.
తిరిగి
ఆ మానికింద కాసేపు ప్రబలించడము, నీవు జాగ్రత్త కావాలి నువ్వే.
ఎవరా మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను ఈడ కావులుండేది.
అవును, మరి ఎలా?
అట్లొద్దులే, పద చెరుగు పక్క పండుకుందాం.
లే చెరువు పక్కన పడుకుంటారు బాయ్.
నేను అవతల పక్క ఉంటాలే.
అవతల పక్క వద్దు, ఇవతల పక్క వద్దు, కావులు ఎవరు ఉంటారు?
ఏంటి వస్తే
ఇదిగో నా యొక్క చంద్రాయుధం ఇస్తున్నా, జాగ్రత్త కావులుండు.
చంద్రాయుధము సీతారపు కట్టే దీన్ని ఎత్తుకొని కావులు ఉండాల. సరే పండుకోపోండి. నువ్వు అయిపోయి నుంచి మళ్ళీ నేను నిద్రపోయాకే.
ఏంది పాయ్, నువ్వు కావులు ఉండాలా, మేము పడుకునే ఉండాలా?
ఈడు జయుడు లింగడి లింగడి లింగడే లింగడి కింద బొంగడే వానమ్మ వానెక్క.
వాని తల్లి ఇంకా ఎంతని వాడు వానిమ్మ వాని ఇదేనా పాట?
కాదు, ఈ మోరు అట్లే వదిలేసింటే
అది అలా ఉన్నచో చాలా అందముగా ఉండును.
అటులనా మీరు శయనించుడి.
అవును సరే.
నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. తొలకరి చినుకువై పలకరించు చెల్లి, నలుగురి నాలుకవై ఎదగాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. నిద్రపోతున్నాడా? ఒడిని బడిగా చేసినావు పిల్లల తొలి గురువు నీవు, పిల్లల ఏలు పట్టి నడక నేర్పి బ్రతుకు దారి చూపినావు. చదువు నీకు రాలేదని సతి కలబడిపోకమ్మా, చదువు నీకు రాలేదని సతి కలబడిపోకమ్మా, సతి కలబడిపోకమ్మా. పలకబట్టుకో బలపమందుకో, పలకబట్టుకో బలపమందుకో, పట్టుబట్టి అక్షరాలు దిద్దుకో, చదువుల తల్లి వై బ్రతుకు దిద్దుకో. నటింట దీపమై వెలగాలి. ఏయ్ గీకరా, యాటికైతే ఆటికి కానీ గీకు. మహారాజా మహారాజా, తైలమ్మాన్ లేకల్లా ఉడుములు తిరిగిలాడుతాండాయి కనుక రెడ్డివారు కొంచెం హుషారుగా మేలుకొనిడి.
తైలమాన్ ఎక్కడ ఉరుకులు తిరుగుతా నువ్వేం చేస్తావు కూడా?
కాదప్పా, నా దగ్గర కానీ తప్పించుకొని వచ్చేసింది.
నువ్వేం అందుకే నిన్ను కావలి పెట్టినది ఏమే?
ఓ పని చెయ్యి, ఒకవేళ నీ దగ్గరకు వచ్చిందనుకో, నువ్వు కూడా ఒక ఆయుధం పట్టుకో.
మళ్ళీ నువ్వేం చేస్తావు పా?
నాకు ఇంకొక ఆయుధం ఉందే.
ఏది నీ ఆయుధం ఎదురా?
ఏ డిస్కా
బాగున్నది నీ
మంది పవర్ కరెంట్ ఆయుధం మంది.
బాగుంది బాగుంది.
ఏందన్నా వచ్చిందనుకో అట్లా ఇచ్చేసేది. నాకన్నా కొరసేలే పో. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపై వలపు పంటరా, వెన్నెలల్లె పూలు విరిసే చంద్రుని మధువులు, ఎంత తెరియాద మరిచి తేనెల కోసం, అరివిల్లులోని రంగులు నా చెలి సొగసులు, చందమామ పట్ట పగలే వెన్నెల కూరు, కన్నెపిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కలలే మోహనరా, చిలకల పలుకులు అలకల ఉలుకులు నా చెలి సొగసులు అన్నీ ఇక నావే, మాటే రాని చిన్నదాని కల్. ఓ నాయనా,
ఏయ్, యాడేడుస్తానువా?
అప్పని ఏడితే తినేసింది రే పోయినాడు.
పోతే మళ్ళీ ఏమి నీకు?
ఏ ఈ నెల సంబళం ఇచ్చిందిలా
ఆ?
ఇక్కడ ఫోన్ వేస్తాం.
చెయ్యి చెయ్యి.
హలో రొమ్ముగుంత, నో మా చిన్నాగిరెడ్డి అన్న గుంతలే కల్లా వచ్చినాయో లేడంట గుంతలే కల్లా.
ఏమా ఇంకో కుక్కలవ్వా?
హలో బొగ్గులకుంట, నో చిన్నాగిరెడ్డి అన్న కుంటలే కల్లా అయ్యో ఎక్కడ లేడంట.
ఏం రామా?
హలో బురకాయల కోట రైట్లా సమ్మలం వేయకుండా వెళ్ళిపోయినావని ఎంత ఏడిచినా నేను.
కావాలి నీకు సంబళమే కావాలంటే నా భార్య ఏదేమరి నీకు? ఏదో పోయి లేపిపించుకో.
ఇదా ఇమ్మ నిద్రపోతా లేకపోతున్నా. అమ్మగారు లేవండి,
ఏం బాబు తెల్లారి ఎప్పుడే తెల్లవారిపిందా బాబు?
తెల్లారిపోయి 2 పొద్దులు పుట్టినాయి చూడు, ఎద్దేలు మెలక్కే.
నేను తీరుతా మనిందా
అయ్యో నిద్ర లేమంట్లే.
అట్లా? సరే సరే.
నన్ను ఒకటి నా మళ్ళీ బా
ನಡಿ ಬರ್ತೀನಿ.
ఎంగిరి మళ్ళా ఎంత నువ్వు అనిందే?
అప్పేమో కోస్తా అన్నాడు చూడంట్లే.
అట్లయితే సరే.
బేగా బా స్వల్ప కలిసేదే.
ಆಯ್ತು ನಡಿ ಬರ್ತೀನಿ.
మళ్ళా ఎంత నువ్వు అనిందే?
నాను వాళ్ళు కోగబెట్టి ಬರ್ತೀನಿ, నిన్ను చెప్పులు తక్కువ ఉడితిని,
వడ్డీ వడ్డీ
ఏంది బడి బడి ఆ పిల్లలు లోపలికి పోయి
మెట్లు కుట్టించుకొని వస్తానని చెప్పింది.
అదేనంట్లే.
కుట్టించుకొచ్చావా? సరే సరే.
ఏమ్మ కన్నడ రాదేమి రాదు.
నీకేట్టుకొచ్చు అన్నీ దూరుతానే ఉంటావు.
నేను అదే చెప్తానా స్వామి.
నేను 3 గంటల కాటి నుంచి ಬರ್ತೀನಿ, నిన్ను ఒడితిని.
వడ్డీ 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 వడ్డీ.
ప్రాణేశ్వరా నాదా.